ఓకే. మాట్లాడు. హలో, చెప్పు.
అన్న అడుగు.
ఎంత?
ఈ స్వచ్ఛంద రక్తదాన శిబిర కార్యక్రమానికి వచ్చేసిన పాత్రికేయులకు, పోలీసు వారికి, ఊర్లోని ప్రముఖులకు, స్వచ్ఛంద సేవకులకు, మా తోటి మిత్రులకు, మన మాతృమూర్తులకు అందరికీ నా నమస్కారం అండి. మిత్రులారా, ఈరోజు మనం మాతృ దినోత్సవం సందర్భంగా మన తల్లులను పూజించుకుందాం, మన తల్లులను స్మరించుకుందామని ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకున్నాము. ఈ సందర్భంగా నేను రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. రెండే విషయాలు చెప్పి నా ప్రసంగాన్ని ముగిస్తాను. మొదటి విషయం ఏంటంటే అండి, తల్లి గొప్పతనం గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు. వీటిలో అంటే స్థాయిలు ఉంటాయి కదా, గొప్ప స్థాయి, అతి గొప్ప స్థాయి, అత్యున్నత స్థాయి, అంతకంటే గొప్ప స్థాయి. అలా తీసుకుంటూ పోతే మనం గొప్పగా ఎవరు చెప్పగలుగుతాడు? మహర్షులు, దేవుడు. అంతకంటే గొప్పగా ఎవరు చెప్పగలుగుతారా? చెప్పలేరు. వాళ్ళు చెప్పిన మాటలు మనం ఎక్కడ దొరుకుతాయి? మన వైదిక గ్రంథాల్లోనూ మన పవిత్ర గ్రంథాల్లోనూ దొరుకుతాయి. అలా మన పవిత్ర గ్రంథాలు తల్లి గురించి ఏమంటున్నాయంటే, మనం ఇన్ని గంటలు గంటలు ప్రసంగాలు ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఒక మాటలో చెప్పేయచ్చు. మొహమ్మద్ ప్రవక్త చెప్పేశాడు. ఏమన్నాడు తెలుసా? మీరు స్వర్గం కావాలంటే ఏదో చేయాల్సిన అవసరం లేదు, స్వర్గాన్ని మీరు ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు, నీ తల్లి పాదాల దగ్గర పోయా, అక్కడ ఉంది స్వర్గం అంటాడు. అదేవిధంగా మనం ఇక్కడ స్కూల్లో ఉన్నామండి, శేషారెడ్డి హై స్కూల్. ఇక్కడ దాదాపు అందరం 90% ఇక్కడ చదువుకున్న వాళ్ళమే. ఇక్కడ ఎవరు ఉంటారండి? గురువులు ఉంటారు. మన ధర్మగ్రంథమైన మనుస్మృతిలో ఏమని ఉందో తెలుసా? 100 గురువుల కన్నా ఒక ఆచార్యుడు గొప్పవాడు అంటాడు. ఎవరు? మహర్షి మను. 100 గురువుల కన్నా ఒక ఆచార్యుడు గొప్పవాడు, 100 మంది ఆచార్యుల కన్నా ఒక తల్లి గొప్పది అంటారండి. అదండి మన వైదిక గ్రంథాలు తల్లి గొప్పతనం గురించి చెప్పింది. మనము మహాభారతం అనేది మన గొప్ప ఇతిహాసము. యుద్ధం జరిగింది, ఇప్పుడు కూడా యుద్ధం కదండి, మన వీర జవాన్లు చనిపోయారు, వాళ్లకు నా ప్రగాఢ నివాళి అర్పిస్తున్నాను. అయితే వాళ్ళను స్మరించుకుంటూ మన మహాభారతంలోని ఒక చిన్న సన్నివేశం చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే అండి, మహాభారతం యుద్ధం జరిగేటప్పుడు పాండవులు ఎంతమంది అండి? 5 మంది కదా. 5 మందిలో నలుగురు సోదరులు చనిపోతారండి. ఎవరు మిగులుతారు? ధర్మరాజు మిగులుతాడు. ధర్మరాజు మిగులుతాడు. అక్కడ వాళ్ళ ప్రాణాలని తీసుకుపోవడానికి యమధర్మరాజు వస్తాడు. వాళ్ళిద్దరి మధ్యన ఒక చిన్న చర్చ జరుగుతుందండి. ఆ చర్చని మనం మన గ్రంథాల్లో యక్ష ప్రశ్నలు అనే దాంతో హైలైట్ చేసుకున్నాం. ఆ యక్ష ప్రశ్నలు ఏముంటాయంటే, యమధర్మరాజు యక్షుడు చెప్తాడు ఎవరికి? ధర్మరాజుకి. సర్లే నాయనా, నీ తమ్ముళ్ళ ప్రాణాలు నీకు తిరిగిచ్చేయమంటున్నావు కదా, నేను నీకు కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆ ప్రశ్నలకి నువ్వు వన్ వర్డ్ ఆన్సర్ చెప్పాలి. ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయింది కదా, ర్యాపిడ్ ఫైర్ అంటారు. ర్యాపిడ్ ఫైర్ అంటారు. అంటే క్వశ్చన్ ఎంత లెంత్ అయినా ఉండొచ్చు, ఆన్సర్ మాత్రం ఒక ముక్కలో ఉండాలి అంటారు. అలా ఆయన అడిగే ఫస్ట్ ప్రశ్న ఏంటో తెలుసా? ప్రపంచంలో అత్యంత వేగవంతమైనది ఏంటి అంటాడు. అంటే ఆయన ధర్మరాజు కదండి, మహామేధావి, సింపుల్గా వన్ వర్డ్ ఆన్సర్ చెప్పేస్తాడు, మనసు అంటాడు. ఇప్పుడు సపోజ్ మనం అమ్మ అన్నాం అనుకోండి, వెంటనే మన మనసు పరిగెత్తుకుంటూ మన అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఉంటుంది. మన అమ్మ ప్రతిరూపం, మన అమ్మకు మనకు మధ్య ఉన్న ఆప్యాయత అలా గుర్తొస్తుంది. అదేవిధంగా అమెరికా అనుకున్నాం అనుకోండి, మన మనసు అమెరికాకి వెళ్ళిపోయి ఉంటుంది, ఆ మ్యాప్ అంతా మన ముందుకు వచ్చేస్తుంది. కాబట్టి అత్యంత వేగవంతమైనది ఏంటి? మనసు. తర్వాత రెండో ప్రశ్న అడుగుతాడండి, చాలా విలువైన ప్రశ్న. అత్యంత భారమైనది ఏంటి అంటాడండి. ధర్మరాజు ఏమంటాడో తెలుసా? తల్లి అంటాడండి. తల్లిని దేనితోనూ తూకం వేసి చూడలేమండి. ప్రపంచంలో అత్యంత భారవంతమైనది తల్లి. అదండి మన వైదిక గ్రంథాల్లోనూ మన పవిత్ర గ్రంథాల్లోనూ తల్లి గొప్పతనం గురించి ఉన్న విషయం అండి అది. సమయం లేని కారణంగా నా ఈ ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తున్నానండి. ఒక మాట చెప్తానండి, మనం తల్లులకు సేవ చేయాలనుకుంటే మనం చేసే అత్యంత గొప్ప సేవ ఏదండి? పాదాభివందనం అనుకుంటామండి. నిజానికి మనం చేసే అత్యంత సేవ అండి వాళ్ళ మనసు కష్టపెట్టకుండా చూసుకోవడం అండి. అంతే అండి, ముగిస్తున్నా అండి. నమస్కారం.